యమునా నర్తనము, కాళియ మర్దన. బృందావనం ఆ సాయంత్రం చిక్కటి వెన్నెలతో నిండిన ఒక స్వప్నంలా ఉంది. గోపాలకుల ఉల్లాసం, ఆవుల స్తంభించిన నిశ్శబ్దం, ఆ రెండింటి మధ్య నిలబడ్డ రెండు రూపాలు కృష్ణుడు, బలరాముడు. అష్టమ గర్భాన జన్మించిన దేవకీపుత్రుడు కృష్ణుడు అద్భుతమైన చిరునవ్వుతో లోకాన్ని మాయచేసేవాడు. ఆయన అన్న బలరాముడు పాలపురాతన కాంతితో, అపారమైన బలంతో ప్రశాంతంగా ఉన్నాడు. కంసుని నీడ ఆ అరణ్యాన్ని తాకుతున్నా ఈ ఇద్దరి ఉనికి ఆ భయాన్ని చెరిపివేసేది. కాని ఆ ప్రశాంతతకు ఒక పగులు ఉంది. మైనస్ యమునానది. అది వ్రేపల్లె జీవనాడి. కొంతకాలంగా దాని మధ్యభాగం నల్లగా, విషపూరితంగా మారింది. గాలికి కూడా ప్రాణాలు తీసేంతటి భయంకరమైన దుర్వాసన. విషపు పొగలు నీటిపై తేలుతూ అడవి జంతువులను, పశువులను నిర్దాక్షిణ్యంగా బలితీసుకుంటున్నాయి. ఈ భయంకర స్థితికి కారణం భయంకరమైన కాళీయనాగు. అది యమునా హృదయంలో స్థావరం ఏర్పర్చుకుంది. యమునా తీరం నుండి గోపాలకులు ఆందోళనగా తిరిగివచ్చారు. వారిలో దాముడు ఒకడు. అతని కళ్లలో కన్నీళ్లు. కృష్ణ, బలరామ, ఇది సహజ విపత్తు కాదు. ఇది రాక్షసత్వం. నిన్న సాయంత్రం కూడా కొన్ని పశువులు ఆ విషపు గాలికి మరణించాయి. మనము ఇంకా ఎంతకాలం ఈ భీతిలో బ్రతకాలి అన్నాడు. బలరాముడు తన బలమైన చేతులను పిడికిలిగా బిగించాడు. కాళియా, ఆ నాగు అంతటితో ఆగదు. మన గ్రామాన్ని, మన ప్రజలను రక్షించుకోవాలంటే మనం తక్షణమే ఏదో ఒకటి చెయ్యాలి అన్నాడు ఉద్వేగంగా. కృష్ణుడు మౌనంగా విన్నాడు. తన లీల యొక్క సమయం ఆసన్నమైంది. తనలో దాగి ఉన్న దైవత్వాన్ని ప్రదర్శించాల్సిన తరుణం వచ్చింది. బలరాముడి భుజం తట్టాడు కృష్ణుడు. అన్నా, మనం కత్తిచేత పట్టుకుని పోరాడగలిగే ప్రతి శత్రువు రాక్షసుడు కాడు. ఈ విషం నా అంతరాత్మను తాకుతోంది. యమున నన్ను పిలుస్తోంది. చుట్టూ ఉన్న గోపాలకులు ఆందోళన చెందారు. కృష్ణుడు వారి మాటలను లక్ష్యపెట్టకుండా అతిపెద్దదైన కదంబవృక్షం ఎక్కడం ప్రారంభించాడు. కృష్ణుడు ఆ వృక్షం అగ్రభాగానికి చేరుకున్నాడు. కింద విషపు నురగతో ఉప్పొంగుతున్న నల్లటి మడుగు భయంకరంగా కనిపించింది. బృందావనం ఊపిరి బిగబట్టింది. బలరాముడు కూడా క్షణంపాటు ఉలిక్కిపడ్డాడు. కాని వెంటనే స్థిమితపడ్డాడు. కృష్ణుడు ఎటువంటి భయం లేకుండా మృత్యువు ఆహ్వానించినట్లున్న ఆ మడుగులోకి అతి వేగంగా దూకాడు. అది కేవలం దూకడం కాదు, విశ్వాసంతో కూడిన ఒక మహోజ్వలమైన లంఘనం. విషపు నీటిలో పెద్ద అలలు ఎగిశాయి. కృష్ణుడు లోపలికి వెళ్లగానే కాళియనాగుడు నిద్రనుండి మేల్కొన్నాడు. వేల పడగలతో అగ్నిని వెదజల్లుతూ ఆ నాగుడు గర్జించాడు. కాళియ కృష్ణుడి చుట్టూ చుట్టుకుంది. తన శక్తితో బాలుడిని అణచివేయాలని ప్రయత్నించింది. ఈ దృశ్యం లోకం కళ్లను ఆర్పేసింది. అది కేవలం ఒక నాగు బాలుడి పోరాటం కాదు, అంధకారానికి దైవశక్తికి మధ్య జరుగుతున్న ఘోర యుద్ధం.
ఒడ్డున గోపాలుర ఏడుపులు ఆకాశాన్ని చేరాయి. నందుడు, యశోద తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. బలరాముడు వారి మధ్య నిలబడ్డాడు. అతని ముఖంలో కృష్ణుడిపై సంపూర్ణ విశ్వాసం ఉంది. కాని ఆందోళన యొక్క పదునైన అంచు స్పష్టంగా కనిపిస్తుంది. అతను శాంతంగా గోపాలకులను అదుపు చేశాడు. కృష్ణుడు సాధారణ బాలుడు కాదు. మనమందరం నిశ్శబ్దంగా అతని లీలను వీక్షించాలి. విశ్వమంతా అతని వెనుకే ఉంది అన్నాడు బలరాముడు. అతని మాటలు కమ్యూనిటీకి ధైర్యాన్నిచ్చాయి. కాళియా తన శక్తి సరిపోవడం లేదని తెలుసుకుంది. కృష్ణుడు దాని పట్టును విడిపించుకుని మెరుపు వేగంతో దాని అత్యున్నతమైన పడగపైకి ఎక్కాడు. ఆ క్షణం కృష్ణుడు తన దివ్యరూపాన్ని ప్రదర్శించాడు. విషపు కాళియ పడగలపై ఆ బాలుడు ఆనందంతో నాట్యం చేయడం ప్రారంభించాడు. అది భయంకరమైన విజృంభణ. ఆ తాండవం ప్రతి పడగను అణచివేసింది. ఆ బరువుకు కాళియ శక్తి క్షీణించింది. కృష్ణుడి పాదాల తాకిడి ఆ నాగుడి విషాన్ని హరించివేసింది. కాళియ నాగుడి దేహం శక్తిహీనమై రక్తం కక్కుకుంది. ఆ సమయంలో కాళియ భార్యలు, ఆ నాగకాంతలు తడిసిన చీరలతో తమ పతి ప్రాణాలను రక్షించమని కృష్ణుడి పాదాల వద్ద వేడుకున్నారు. కృష్ణుడు వారి భక్తికి మెచ్చి కాళీయను విడిచిపెట్టాడు. కాళియా, ఈ రోజు నుండి నీవు విషాన్ని విసర్జించి ఈ పవిత్ర నదిని విడిచిపెట్టు. నా పాదముద్రలు నీ తలపై ఉన్నవి కావున గరుత్మంతుడు కూడా నిన్ను బాధించడు. నీ స్థానం రమణక ద్వీపం అని ఆజ్ఞాపించాడు. కాళియా తన పడగలతో కృష్ణుడికి వందనం చేసి శాశ్వతంగా యమునను విడిచిపెట్టింది. నల్లటి నీరు క్రమంగా దాని సహజమైన స్వచ్ఛమైన రూపాన్ని సంతరించుకుంది. కృష్ణుడు బలరాముడితో కలిసి ఒడ్డుకు తిరిగి వచ్చాడు. వారి చుట్టూ ఆనంద పారవశ్యం అలుముకుంది. యమునా నర్తనము ముగిసింది. కృష్ణుడు లీలామానుషుడు, బలరాముడు ఆదిశేషుడి అంశ. ఈ ఇద్దరు దేవతాపురుషులు కలిసి కేవలం రాక్షసులను మాత్రమే కాదు, లోకంలోని ప్రతి భయానికి, ప్రతి అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడతారని ఆనాటి బృందావనం అర్థం చేసుకుంది.